నీకు విషయం తెలుసా మామ? మా అప్పుడు ఇలా పలక మీద ఇలా పిచ్చగీతలు గీస్తారనుకో, ఇట్లా తడి క్లాత్తో తడిపేసేవాళ్ళమా? ఆ? మళ్ళీ ఇది ఆరాలంటే ఏం చేసేవాళ్ళమో తెలుసా? స్లేట్కి మేము అల్లం బెల్లం పెట్టేవాళ్ళం. ఎలాగో తెలుసా? ఆ? ఇట్లాగా అల్లం పెడతా బెల్లం పెడతా, అల్లం పెడతా బెల్లం పెడతా, అల్లం పెడతా బెల్లం పెడతా, అల్లం పెడతా బెల్లం పెడతా అనేవాళ్ళం.
మేము కూడా చిన్నప్పుడు ఎలాగా అల్లం పెడతా అల్లం పెడతా బొమ్మంట అవి చెప్పిన అల్లం పెడతా బిబి పెడతా.
అల్లం పెడతా బెల్లం పెడతా, అల్లం పెడతా బెల్లం పెడతా.
అవన్నీ తెలుసు నాకు.
తెలుసారా మామ? అలా అంటే స్లేట్ ఆరిపోయేది మా అమ్మ కాసేపటికి.
మామ, నేను ABCD చూస్తున్నారు పేరా? అరే పిచ్చుడా, చాక్ పీస్ పిచ్చుడా.
ఇదిగోరా, ఏ రాయిరా ఇక్కడ మామ, మామ ఇక్కడ మామ, ఏ రాయి
కాదు.
ఇక్కడ. సరే మామ, రాయి మామ. మామ అలగొద్దులే మామ, రాయి. సరే నేనేమనను, ఎక్కడో చోట రాయి. ఏ రాయి మామ? స్లేట్ ఆరిపోయింది. అల్లం పెడతా బెల్లం పెడతా. ఇటు ఇటు ఆరిపోయిందా? ఓ ఇటు ఇంకా అల్లం పెట్టలా పోలా. అల్లం పెడతా బెల్లం పెడతా, అల్లం బెల్లం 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 బెల్లం. ఏ రాయి మామ? ఫస్ట్ ఏ రాయి మామ, నాన్నకు చూపిద్దాం. రాయి మామ ఏ. వావ్ సూపర్ మామ.
అదే చిన్నప్పుడు మేము ఏ బి ఎలా రాసేవాళ్ళు అంటే ఇలా రాసేవాళ్ళంట.
అదేంటిది మామ?
పిచ్చి గీతమ్మ.
పిచ్చి గీతలు వద్దు మామ, బీ రాయి నీట్గా. మామ ఏ పక్కన బి వస్తుందా, బి పక్కన ఏ వస్తుందా? ఇది నేను చెరుపుతా నీకు.
వద్దు మామ.
మామ నువ్వు నీట్గా రాసావనుకో, నేను నీకు ఏం కావాలి?
చాక్లెట్.
Okay done. మరి బీ రాయి నీట్గా. Straight line.
ఎక్కడ? ఇక్కడ.
Straight line, left curve, మళ్ళీ లెఫ్ట్ కర్వ్. ఇక్కడి నుంచి బి భలే రాసావు మామ, వెరీ గుడ్. సి వచ్చా మామ?
వద్దు మామ.
చూపించరా. రైట్ కర్వ్. అరే ఏంట్రా మామ అది? సర్లే నీకు సి రాదులే మామ, ఉంటున్నా మరి.
మామ ఆగు. చేస్తున్నా.
ఓహో, ఏంటిది మామ అది? ఏనా?
మామ, మనము ఇవన్నీ తుడిసేసి ఇవన్నీ ఇది కూడా తుడిసే.
వద్దులే, వద్దులే మామ. ఇది బి బాగుంది మామ.
మామ, ఆగు.
మీకు తెలుసా ఎవరన్నా బి తర్వాత ఏ రాస్తారు?
మామ, మామ, ఒకసారి అది చెప్ప. దీన్ని తుడిపేసాక మనము చిక్కలు పెట్టి స్టాండింగ్ లైన్, చీపింగ్ లైన్, అప్ కలర్, అప్ కలర్కి చిక్కలు పెడతారు. అప్ కలర్ అవన్నీ వేసుకున్నాం.
ఓకే మామ, చూపించు.
నేను చూపిస్తా, నేను చెప్తా. చిన్నప్పుడు మేము ఇది ఈ తుడిసేసి ఏం చేసేవాళ్ళం అంటే,
ఇప్పుడు స్టాండింగ్ లైన్ రాయి మామ.
ఆగు. ఇది ఇది ఆ, ఆ.
నేను పెడతా మామ.
ఇది ఏంటిది మామ?
ఇది రాయి మామ, standing line. Very good. Sleeping line. ఇక్కడ వరకే మామ. అప్ కర్. ఇది ఇక్కడ నుంచి.
మామ.
డౌన్ కరు. అది అప్ కరు మామ. ఇట్లా ఇట్లా పెట్టి ఇలా కిందకంటే డౌన్ కరు మామ.
మామ, ఇప్పుడు చూద్దాం.
ఇది రాయి స్టాండింగ్ లైన్.
మేం కాదు, అదే మామ, పెద్ద కదా.
పెద్దగా కావాలా మామ? చాలా మామ.
ఇంకా.
ఇంకెంతే ఉంది మామ స్లేటు.
ఓకే మామ, ఇచ్చే. ఆగు మామ, బయట.
ఏంటిది మామ ఇది?
Standing line.
Very good.
అదే అదే. నువ్వు అది అసలు ఇప్పుడు నేను పెద్దగా.
ఇంక ఇది చాలు. దేని రాయి. ఇదేం లైన్ మా అమ్మ? ఏం లైన్ అది?
మామ ఆవు పట్టుకుంటుందా?
ఏం లైన్ అది?
టర్నింగ్ లైన్, టర్నింగ్ లైన్ కాదు, చీపింగ్ లైన్.
Very good. మరి అప్ కరువు రాయి.
అప్పకల్వ.
Very good.
అప్పకల్వ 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 అప్పకల్వ.
అప్ కరువు ఒకటే వచ్చిందా?
మామ, ఇక్కడ రాద్దామా? ఇక్కడ.
స్లేట్కే బార్డర్ కొడుతున్నావా మామ?
ఫోటోస్ కొడితే మేము చిన్నప్పుడు ఇలానే చేసేవాళ్ళం.
సరే మామ, అయితే బాయ్.
బాయ్.
మళ్ళీ రేపు కొన్ని లెటర్స్ నేర్చుకుని మళ్ళీ మాకు చెప్పు.
బాయ్ మామ, ఫోటో దిగుదాం.
సరేరా అయితే.
వీడియో చేద్దాం.
ఓకే.
ఇక్కడ అవుదాం.
కొన్ని లెటర్స్ నేర్చుకున్నాక వీడియో చేద్దాం, ఓకేనా?
కొన్ని
బాయ్. వీడియో నచ్చితే కనుక
వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ పెట్టి ఛానల్
లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి.
చందు వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను చందురాక్షిని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
ఆగండి, మీకు ఒకటి చెప్తా. అది అప్పక అయిపోయిన తర్వాత అప్పుడు మనము రికార్డ్ చేద్దామా?
చేద్దాం.
బాయ్.
బాయ్.
చందు ఐకాన్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకొని
మా వీడియోస్ బోల్డని చూడండి.
మా వీడియోస్కి బోధన చూడండి.
బాయ్.
బాయ్.